మిథిలాపురి ఉడా కాలనీ రోడ్ అండి ఇది. మిథిలాపురి ఉడా కాలనీ రోడ్డు. ఇది డబల్ రోడ్డు. ఈ డబల్ రోడ్డు అండి ఇది. ఇలాగా లా కాలేజ్కి వెళ్ళే రోడ్డు, ఎంఈబీ సిటీకి వెళ్ళే రోడ్డు అండి ఇది. సో ఇది ఇలాగా మిథిలాపురి ఉడా కాలనీ అండ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళే రోడ్డు ఇది. ఇది కమర్షియల్ అండి, కమర్షియల్ ఇది రోడ్ అండి ఇది. సో ఇక్కడ రెండు వందల గజాలు ఫర్ సేల్ అండి. వెస్టర్న్ నార్త్ కార్నర్ రెండు వందల గజాలు ఫర్ సేల్. ఇది ముప్పై ఇంటూ అరవై సైజ్ అండి. ఇది ముప్పై ఇంటూ అరవై సైజు, ముప్పై ఇంటూ అరవై సైజ్ అండి. రెవెన్యూ లేఅవుట్ కమర్షియల్ సైట్ అండి ఇది. ల్యాండ్ ఫర్ సేల్ అండి ఇది. బాగుంటుంది బిట్టు, ఇది మంచి బిట్టు, కమర్షియల్ సైట్. ఓకే, ఇది కమర్షియల్ సైట్ అండి ఇది. మధురవాడ డబల్ రోడ్ కానుకొని జస్ట్ ఈ ఏరియాలో చాలా బిట్లు చాలా రేర్గా ఉంటాయండి, లేవండి అసలు యాక్చువల్గా లేవు. ఇది ఒకటే ఉంది. సో ఇవన్నీ కూడా కమర్షియల్ చాలా బాగుంటుంది కూడా, కమర్షియల్ చాలా బాగుంటుంది. రేవు దొరకట్లేదు ఈ రోడ్లో. ఇది ఉంది లక్కీగా. ఎవరైనా కావాలంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక్కడ గజం నలభై వేలు, లక్ష నలభై, లక్ష యాభై వేలు ఉందండి. సో ఇది లక్ష పదిహేనుకి ఇస్తారన్నారు, లక్ష పదిహేనుకి ఇస్తారు. ఓకే.